హాయ్. సో రాను రాను సినిమా ఇండస్ట్రీలో పైత్యం ముదిరిపోతుంది అనిపిస్తూ ఉంది. అటు హీరోలు అయి ఉండొచ్చు, ఇంకా డైరెక్టర్లు అయి ఉండొచ్చు, ఇలాంటి వాళ్ళు మరీ పైత్యం ముదిరిపోయింది లేదా అహంకారం ముదిరిపోయింది, ఏం మాట్లాడినా నడుస్తుంది అని అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. సో నిన్నటికి నిన్న ఏం జరిగింది అంటే, త్రినాథరావు డైరెక్టర్ మజాకా అనే సినిమా ఫంక్షన్లో ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, దానిలో ఒక హీరోయిన్ వచ్చింది. ఆమె ఎవరు అంటే అన్షు, మన్మధుడిలో హీరోయిన్గా నటించింది. ఆమె చాలా కాలం సినిమాలో నటించలేదు, మళ్ళీ ఇప్పుడు దీనిలో నటిస్తూ ఉంది చాలా గ్యాప్ తర్వాత. సో ఆమె గురించినటువంటి కొన్ని అసభ్యకరమైన వాట మాటలన్నీ కూడా ఈ త్రినాథరావు మాట్లాడాడు. ఆయన ఏమని చెప్తా ఉంటాడంటే, అమ్మాయి చాలా సన్నగా ఉంది, సన్నగా ఉంటే నేను చెప్పాను అమ్మాయి ఇట్లా తెలుగు సినిమా వాళ్ళకి ఆ తెలుగు ప్రేక్షకులకి ఇట్లా సన్నగా ఉంటే కుదరదు, నీ సైజులు పెంచుకోవాలి, సో అప్పుడు బాగుంటావు నువ్వు అని చెప్పాను, ఆమె కొద్దిగా ఇప్పుడు సెట్ అయింది అని చెప్పి చెప్తా ఉన్నాడు. సో అంటే ఎంత అహంకారం, ఎంత నీచాతి నీచంగా పబ్లిక్లోనే ఒక స్త్రీ అని కూడా చూడకుండా, ఎందుకంటే ఆమె హీరోయినా కాదు అవన్నీ పక్కకు పెడితే, సో సాధారణంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడేప్పుడు అసభ్యంగా మాట్లాడితే చాలా వ్యతిరేకత వస్తుంది, చాలా కంప్లైంట్లు వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని కూడా తెలుసు. తెలిసి కూడా అహంకారంతో ఆ అన్షు అనే హీరోయిన్ గురించి చాలా అసభ్య పదజాలాన్ని వాడాడు. సో దాంతో చాలా పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ తర్వాత మహిళా కమిషన్ కూడా ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆయన వచ్చి క్షమించండి ఇది అదని చెప్పటం. అలాగే అన్షు అనే హీరోయిన్ కూడా ఆమె ఏం చెప్తుంది అంటే, ఆయన నేనంట చాలా అభిమానం, మీరు కూడా పట్టించుకోకండి, ఇక ఆ విషయాన్ని అక్కడితో వదిలిపెట్టండి అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. ఓవరాల్గా అంటే ఆయన అసభ్య పదజాలాన్ని వాడుతున్నప్పుడు అక్కడ కొంత ప్రముఖులైనటువంటి నటులు వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ ఉండి కూడా నోర్లలో పెట్టుకుని పళ్ళిగిలించుకుంటూ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు తప్పితే, అయ్యా ఇది తప్పు, ఇట్లా మాట్లాడకూడదు మీరు అని ఖండించే ఒక వ్యక్తి లేడు. సో మాట్లాడుతుంటే ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. పాపం హీరోయిన్లు వాళ్ళకి ఏదో డబ్బు కోసం నటిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమలే ఏమో అనలేని పరిస్థితి, వాళ్ళ అవకాశ అవకాశాల కోసం వాళ్ళ బాధలు వాళ్ళు పడుతూ ఉంటారు. మరి అక్కడ ఉన్న కనీసం మిగతా దర్శకులు అయి ఉండొచ్చు, నటులు అయి ఉండొచ్చు, పెద్దవాళ్ళు చాలా ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు ఖండించడం లేదు అంటే వాళ్ళ వరకు అది గొప్పగా అనిపిస్తుందేమో, లేదు వాళ్ళు కూడా అలా మాట్లాడటానికి సిద్ధపడి ఉన్నారు అనేది అర్థం కావట్లేదు. అంత అయిపోయిన తర్వాత అప్పుడు కాంట్రవర్సీ చేసి మాట్లాడటాలు, క్షమాపణ చెప్పుకోవటాలు. అంటే నేను అన్నను క్షమించండి అంటే మాట ఎట్లా వెనక్కి తీసుకుంటాడో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. దీని మీద డెఫినెట్గా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇలాంటి పనికిమాలను మాట్లాడే వాళ్ళు ఇంకా సమాజంలో పెరుగుతూ ఉంటారు. ఇది అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you very much.